ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నారాయణ. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి దివ్యానుభవం శీర్షికలో శ్రీ నందిమండలం వెంకటరామరాజు గారు అనుభవాలు స్మరించుకుందాం. వీరు స్వామివారికి, భగవాన్ వెంకయ్య స్వామివారికి అంకిత భక్తులు. వీరి కుటుంబం అంతా స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతో సేవించుకుంటూ ఉండేవారు. వీరికి జరిగిన లీలలు కొన్ని ఈనాటి దివ్యానుభవంలో స్మరించుకుందాం. ఒకసారి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు వీరి గ్రామానికి వచ్చినప్పుడు తమ పశువులు జబ్బుతో చనిపోతున్నాయని స్వామివారికి మొరపెట్టుకున్నారు. వెంటనే స్వామివారు వచ్చి వాళ్ళ పశువుల కొట్టంలో అంతా తిరిగి ఒక చోట గుంత తీయించి అందులో రాగి అంబలి పెట్టి పూడిపించారు. అప్పటి నుంచి ఒక్క పశువు కూడా చనిపోలేదు. అలాగే మరొక్కసారి జీవాలకి జబ్బు చేసి చనిపోతూ ఉన్నాయని స్వామివారికి వెళ్ళి మొరపెట్టుకున్నారు. అప్పుడు స్వామివారు దారం ఇచ్చి ఇది జీవాలు ఉండే దొడ్డికి కట్టి సాంబ్రాణి ధూపం వేయండి అని చెప్పారు. వాళ్ళు అలాగే చేశారు. అప్పటి నుంచి వారికి ఉన్న జీవాలు అన్నీ బాగున్నాయి. ఆ తర్వాత వీళ్ళ బంధువుల కుర్రాడికి సంబంధం కోసం ఏ పిల్లని చేసుకోవచ్చని స్వామివారిని అడిగారు. స్వామివారు గుర్తులు పెట్టుకోమని చెప్పారు. స్వామివారు ఇలా చెప్పారు, వీళ్ళు ఇష్టపడ్డ గుర్తులు పెట్టుకున్నారు. తర్వాత వారికి చెప్పారనమాట, వీరు ఇష్టపడ్డ పిల్లతో కుదరదు, ఆ పిల్లతో పెళ్లి చేస్తే దేశం వదిలిపోతాడు అని చెప్పారు. అంటే వీళ్ళు ఇష్టపడ్డ అమ్మాయి వీరి బంధువుల అమ్మాయి అనమాట. ఆ అమ్మాయికి ఇచ్చి చేద్దామని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ స్వామివారు ఆ అమ్మాయికి ఇవ్వద్దు, ఆ అమ్మాయితో పెళ్లి జరిపించొద్దు, ఆ పిల్లతో పెళ్లి జరిపిస్తే కుర్రాడు దేశం వదిలిపోతాడు అని స్వామివారు చెప్పారు. కానీ వారు వినలేదు. వారికి నచ్చిన అమ్మాయి బంధువుల అమ్మాయితోటే వివాహం జరిపించారు. ఆ కుర్రవాడు ట్రాక్టర్ ప్రమాదంలో మరణించాడు. ఇలా స్వామివారు వద్దు అన్న వివాహం చేసి వారు నష్టపోయారు.
వీరింటికి తరచూ ఇంటికి వచ్చి వీరింట్లో అగ్నిగుండం వేస్తూ ఉండేవారు. అలాగే ఒకసారి వీరింటికి వచ్చిన తర్వాత అగ్నిగుండం వేస్తూ ఉన్నారు. రాత్రి బాగా పొద్దుపోయింది. స్వామివారు తనలో తానే నవ్వుకుంటున్నారు. ఈ రామరాజు గారి భార్య ఉలిక్కిపడి లేచింది. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, అమ్మ ఇప్పుడు నువ్వు కళ్ళు తెరవకూడదు, తెరిస్తే కళ్ళు పోతాయి, ఎందుకు లేచావు అని అన్నారు. ఇంకా ఆమె కళ్ళు తెరిచి చూడలేదు. స్వామివారు అంటే ఇంకా అలా కళ్ళు తెరిచి చూడలేదు, కానీ ఆమెకు విపరీతంగా ఏవో వింత వింత శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి. భయంతో వణికిపోతూ స్వామివారిని స్మరించుకుంటూ మాయ ఆవహించినట్టుగా ఆమె నిద్రలోకి వెళ్ళిపోయింది. అంటే స్వామివారు అగ్నిగుండం వేసేది లోక కళ్యాణం కోసం కదా. ఆ సమయంలో ఆ అగ్నిగుండం దగ్గరికి దేవతలు, ఋషులు, నాగకన్యలు, గంధర్వులు, కిన్నెరులు అందరూ వస్తారు. కింపురుషులు వచ్చి ఆ మహాయజ్ఞంలో పాల్గొండేవారు. అది కోటి లింగాల పూజ కాబట్టి దేవతలంతా వచ్చి ఆ కోటి లింగాల పూజలో పాల్గొనేవారు. అలాంటప్పుడు మానవ మాత్రలు ఉండకూడదని స్వామివారు సందేశం ఇచ్చేవారు. ఆ రోజు అదే జరిగింది. ఆమెకు అక్కడికి వాళ్ళు వచ్చినట్టుగా వింత వింత శబ్దాలు విని ఆమె భయంతో వణికిపోయింది. స్వామివారిని తలుచుకుంటూ ఒక మాయ ఆవహించిన దానిలో నిద్రలోకి వెళ్ళిపోయింది ఆమె. వీరు ఈ నందిమండల వెంకటరామరాజు గారు 1966 సంవత్సరంలో స్వామివారి చేత రైస్ మిల్ పెడదామని స్వామివారి చేత గుర్తులు పెట్టించుకున్నారు. వీరు రైస్ మిల్ పెడదామని అప్పుడు స్వామి గుర్తులు పెట్టి చెప్పారనమాట, తూర్పు వైపు జరగకుండా నిర్మాణం చెయ్యు అని చెప్పారనమాట. కానీ వీళ్ళు పొరపాటున తూర్పు వైపు జరిగారు. దాంతో ఆ గ్రామంలో స్థల యజమానులతో గొడవలు జరిగి నిర్మాణ పని ఆగిపోయింది. అప్పుడు మళ్ళీ స్వామివారికి వచ్చి నివేదించుకున్నారు సమస్య. అప్పుడు స్వామి ఇలా అన్నారు, నువ్వు వెళ్ళి మాట్లాడు, అన్నీ చక్కబడతాయి అన్నారు. తర్వాత వాళ్ళు వీళ్ళు కూర్చొని కాంప్రమైజ్ అయ్యి పనులు మొదలుపెట్టుకున్నారు. రైస్ మిల్లు పూర్తయింది. ఆ తర్వాత 69లో రైస్ మిల్లు ప్రారంభించడానికి స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామివారికి స్వయంగా ఆహ్వానించారనమాట, రైస్ మిల్లు ప్రారంభించడానికని. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, నేను రావడం కుదరదు అంటే ఇతను దిగులు పడ్డాడు. ఇంకా స్వామివారు రానన్నారు కదా అని కొంచెం నిరాశపడ్డాడు. అప్పుడు స్వామివారు ఇతనిపై ఉన్న ప్రేమతో ఇలా అన్నారు, అయ్యా దీన్ని తీసుకుని వెళ్ళి అని అతను వాడుకునే చొక్కా ఒకటి రామరాజు గారికి ఇచ్చారు. ఆ రామరాజు గారు మహా ఆనందంగా దాన్ని తీసుకువచ్చి పూజలో పెట్టి మిల్లు ప్రారంభించారు. స్వామివారి ప్రతిరూపంగా వారు ఆ చొక్కాని భావించుకున్నారు. ఆ మిల్లు మంచి లాభాలతో గడిచింది. ఈ రామరాజు గారి భవిష్యత్ మారిపోయింది. బాగా ఆర్థికంగా వారు స్థిరపడ్డారు. ఆ విధంగా వారికి స్వామివారి అనుగ్రహం లభించింది. ఆ తర్వాత ఇంకా ఒకసారి వీరు స్వామివారు అప్పుడు చిలకలమర్రి పర్యటనలో ఉన్నప్పుడు ఈ రామరాజు గారిని పిలిచి ఇలా చెప్పారు, అక్కడ ఉన్న వాళ్ళు ఒకరిది 40 ఎకరాల అమ్మకానికి వస్తుంది, అది కొను అని చెప్పారు. అది ఆ పొలము అల్లంపాటి గంగిరెడ్డి అనే వాళ్ళది 40 ఎకరాలు భూమి అమ్మకానికి పెట్టారు. స్వామివారు చెప్పారు కదా, వెళ్ళి స్వామివారు చెప్పినట్లే కొంత డబ్బు తీసుకువెళ్ళి ఆ 40 ఎకరాలు కొనడానికి కొంత అడ్వాన్స్ ఇచ్చారనమాట. కానీ వాళ్ళ అల్లంపాటి గంగిరెడ్డి అతని తమ్ముడికి మాధవరెడ్డికి గొడవలు వచ్చి ఇందులో నాకు వాటా ఉంది, ఇది అమ్మడానికి వీల్లేదని అతను గొడవ పేచీ పెట్టాడు. దాంతో వీరు ఈ కొనడం అన్నది, భూమి కొనుగోలు అన్నది కొంతకాలం ఆగిపోయింది. అప్పుడు మళ్ళీ స్వామివారు దగ్గరికి వీరు వెళ్ళి చెప్పారనమాట. వెళ్తే స్వామి ఇలా అన్నారు, అయ్యా కొన్ని రోజులకి వాళ్ళే పిలుస్తారు, నువ్వు నిదానంగా ఉండు అని స్వామివారు అతనికి చెప్పారు. కొద్ది రోజుల తర్వాత వారిద్దరూ అన్నదమ్ములిద్దరూ ఆ అల్లంపాటి గంగిరెడ్డి మాధవరెడ్డి ఇద్దరు కాంప్రమైజ్ అయ్యి పొలం అమ్మారు వాళ్ళిద్దరూ కలిసి. ఈ విధంగా 40 ఎకరాల పొలం స్వామివారి అనుగ్రహంతో వీరికి తక్కువ ధరకే దొరికింది. అలాగే ఇంకొకసారి ఊరికి దక్షిణంగా ఇంకొక 7 ఎకరాలు అమ్మకానికి వస్తుందని స్వామివారు చెప్పారు. అదేవిధంగా స్వామివారు వీరి చేత కొనిపించారు. తర్వాత ఇంకా చెప్పారనమాట, నీకు గవర్నర్ పదవి వస్తుంది అన్నారు. కొన్ని రోజులకి అతను మండల అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు. తర్వాత ఇతని రామరాజు గారు వచ్చినప్పుడల్లా స్వామివారి దగ్గర దక్షిణగా 50 రూపాయలు దక్షిణ పెడుతూ ఉండేవారు. స్వామివారు అతనికి ఆయుష్ అదృష్టం చీటీ వ్రాయించి ఇచ్చారు. ఇతను పదవ చూపులో మనిషి, ఆశ్రమంలో బాగా ఉందని వ్రాయండి అయ్యా అని స్వామివారు వీరికి రాయించి ఇచ్చారు. అదేవిధంగా స్వామివారు దేహత్యాగం చేసిన తర్వాత, స్వామివారు శరీరం వదిలేసిన తర్వాత వీరు ఒక ఆశ్రమ నిర్మాణం కూడా చేశారు. వీరి జీవితంలో జరిగిన సంఘటన ఇంకొకటి. ఒకసారి స్వామివారు తలుపూరులో ఉన్నారు. తలుపూరులో ఉన్నప్పుడు ఈ రామరాజు గారు వాళ్ళ అమ్మతో కలిసి స్వామివారి దగ్గరకు వచ్చారు. అప్పుడు ఏమైందంటే వీరి భార్య ఆసుపత్రిలో ప్రసవ వేదన అనుభవిస్తుందన్నమాట. కాన్పు కష్టంగా ఉంది, ఎవరు పుడతారో కూడా తెలియదు కదా, కాన్పు కష్టంగా ఉంది, కొంచెం ప్రసవ వేదన ఇబ్బందిగా ఉంది ఆమెకు. దాంతో స్వామివారి దగ్గరకు వచ్చారు. స్వామి మీరే రక్షించాలి, ఆ అమ్మాయి ప్రసవం కష్టంగా ఉంది అని వేడుకున్నారు. అప్పుడు స్వామివారు నాదం వాయించి ఇలా చెప్పారు, అయ్యా మీ మిల్లులో ఒక తేలు కిటికీ రెక్కలో పడి బాధపడుతుంది, మీరు వెళ్ళి దాని బాధ తప్పించండి, అక్కడ ఆమెకు మగపిల్లవాడు పుడతాడు అని స్వామివారు చెప్పారు. వీళ్ళు ఆశ్చర్యపోయారు. స్వామివారు చెప్పినట్టుగా చిలకలమర్రి మిల్లుకి వెళ్ళి చూశారనమాట. అక్కడ ఒక వాడని గదిలో తేలు కొట్టుకోవడం చూశారు వీరు. అప్పుడు కిటికీ పగలగొట్టి ఆ కిటికీ నుండి ఆ కొట్టుకుంటున్న తేలును విడిపించారు. ఆమె ఇతని భార్య, ఈ రామరాజు భార్య నెల్లూరులో మగబిడ్డకు జన్మనిచ్చింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.